Hello foodies, welcome to Sid Food Delights. Sid Food డిలైట్స్లో ఈరోజు మనం నేర్చుకునేది ఇడ్లీల్లో కానీ ఉప్మాలో కానీ బ్రేక్ఫాస్ట్లో దేంట్లోకైనా సరే కొబ్బరి టమాటో పచ్చడి ఎలా తయారు చేస్తారనే విషయాన్ని తెలుసుకుందాం. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon. మరెందుకు ఆలస్యం, మరి నేర్చేసుకుందామా? ఎంతో రుచిగా ఉండే కొబ్బరి టమాటో పచ్చడి అనమాట. ముందుగా బాండీ పెట్టేసుకుని దాంట్లో తగినంత నూనె వేయండి. దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, అంటే మీరు ఎంత కారం తింటారో అన్ని పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక టమాటో తీసుకున్నాను ఇక్కడ. అలాగే ఒక స్పూను పుట్నాలు తీసుకోండి, రెండు రెబ్బలు వెల్లుల్లిని తీసుకోండి అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బ్రేక్ఫాస్ట్లో అంటే దేంట్లో అయినా ఏ టిఫిన్లో అయినా తినచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుందన్నమాట. చాలా తక్కువ టైంలో అంటే వితిన్ టెన్ మినిట్స్లో మనకి చట్నీ రెడీ అయిపోతుంది. తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని చక్కగా వేయించండి అనమాట. పచ్చిమిరపకాయలు వేగాలి, టమాటో వేగాలి, కొబ్బరి కొంచెం కలర్ మారాలి, అలాగే పుట్నాలు కూడా చక్కగా వేగాలన్నమాట. ఇందులో రెండే రెండు గార్లిక్ రెబ్బలు వేసాను అనమాట. అంటే వెల్లుల్లి రెబ్బల్ని వాడాను. కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోయాక చల్లారాక మీరు మిక్సీ జార్లోకి తీసుకోండి. చల్లారకుండా తీసుకునే ప్రాబ్లం ఏంటంటే మనకు మిక్సీ అనేది పాడైపోతుంది అనమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకున్నానండి. దీన్ని చక్కగా మిక్సీ పట్టేయండి. దీంట్లో తగినంత ఉప్పు వేసి అప్పుడు మిక్సీ పట్టేయండి అనమాట. తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేయండి. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక వేయించుకున్న బాండీలోని తిరగమూత పెట్టేద్దాం. తగినంత నూనె వేసేసుకుని, అంటే ఒక స్పూన్ నూనె సరిపోతుంది. నూనె వేడెక్కాక మాత్రమే మనం ఇందులో ఏదైనా యాడ్ చేయాలండి. ఎప్పుడైనా మనం తిరగమూత పెట్టేటప్పుడు ఇక్కడ ఆవాలు యాడ్ చేశాను, ఇంకా చాలండి, ఇంకేం వేయక్కర్లేదు. ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, ఇంతేనండి. ఇవి బాగా వేగాలండి. అంటే ఎప్పుడైనా తిరగమూత గింజలు వేగకుండా కనుక మనం పోపు తీసాము అంటే పచ్చి వాసన వస్తుందన్నమాట. ఇంగవ అలాగే కాస్త కరివేపాకు వేసేసి పోపు పెట్టేయండి. ఈ పోపును తీసుకెళ్ళి ఇందాక మనం పెట్టుకున్నటువంటి పచ్చట్లో అయినా కలిపేయచ్చు, లేదా పచ్చడి తీసుకొచ్చి ఇందులో అయినా వేసేసేయండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది చక్కగా కొబ్బరి టమాటో పచ్చడి. మీరు ఏ టిఫిన్లో అయినా హ్యాపీగా తినేయచ్చు. మనకి హోటల్లో ఇదే సర్వ్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది కాబట్టి please press the bell icon. Thank you.